చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం టీడీపీ నాయకులు సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని టీడీపీ కార్యాలయంలో వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. వ్యూహం సినిమా అసలైన నిర్మాత జగన్మోహన్ రెడ్డేనని, ఆయన విసిరే కుక్క బిస్కెట్లకు లొంగిపోయి రాంగోపాల్ వర్మ తన పైశాచిక ఆనందం కోసమే ఆ సినిమాని నిర్మించారని ఆరోపించారు. వ్యూహం సినిమాని విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తే బట్టలోడదీసి రాంగోపాల్ వర్మని తిప్పుతామని హెచ్చరించారు. టీడీపీ నాయకుల్ని కించపరిచే విధంగా మాట్లాడితే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు మధు యాదవ్, గిరిబాబు, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
Ram Gopal Varma psycho director, Telugu Desam party పక్షాన సూటిగా నీకు వార్నింగ్ ఇస్తున్నాం. పిచ్చి పిచ్చి వేషాలు వేసినావు ఇన్ని రోజులు, నువ్వు క్షమించి వదిలేశాం. నీ యొక్క పైశాచికత్వం నీ పిచ్చి పీకి వెళ్ళిపోయింది. వ్యూహం సినిమా ద్వారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని వ్యక్తిగతంగా హననం చేసే విధంగా సినిమాలు తీసి నీ పైశాచిక ఆనందం పొందుతున్నావు. బట్టలు కూడా తీసుకుంటే రోజులు వస్తాను నీకు. రామ్ గోపాల్ వర్మ, నువ్వు ఒక సినిమా డైరెక్టరా లేకపోతే సైకోనా అని చెప్పి అడుగుతున్నాను. నీ చరిత్ర అంతా తీసుకో. స్టూడెంట్స్ రౌడీజం ఎట్లా చేయాలనేసి శివ సినిమా ద్వారా చెప్పావు. వెంకటేశ్వర స్వామి కిరీటాన్ని ఏ విధంగా దొంగిలించాలని గోవింద గోవింద సినిమా ద్వారా చెప్పావు. భార్యను ఎలా చంపాలని రాత్రి సినిమా ద్వారా తీసావు. పురాణ సినిమా తీస్తావు. అమ్మాయిల కాలు నాకుతావు. అమ్మాయిల బూట్లు నాకే సైకో రవి, సైకో నా కొడుకు నువ్వు. పిచ్చి పిచ్చి వేషాలు వేసినావు తాట తీస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ హెచ్చరిస్తున్నాం. నీకు సిగ్గు మానం లజ్జ ఉంటే నా కొడక నీకు చెప్తున్నాను, మీ జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వివేకానంద రెడ్డి ఎలా చనిపోయాడో దానిపైన సినిమా తీసే దమ్ముందా నీకని అడుగుతున్నాం. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? వివేకానంద రెడ్డి ఎలా చనిపోయాడని దానిపైన సినిమా తీయాలంటే ఎన్నో సందేశాత్మకమైన సినిమాలు తీయొచ్చు, ప్రజలు చైతన్యవంతం చేయొచ్చు. నీకు తిని కొవ్వెక్కి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావా? ఒక మంచి సందేశాత్మక సినిమా తీసిరా. నీ చరిత్ర ఎప్పుడైనా ఉందా? జై భీమ్ అనే సినిమా వచ్చింది ఇటీవల, ఎంత సందేశాత్మకమైన సినిమా. ఒక నిరుపేద గిరిజన మహిళల హక్కుల కోసం అతి తక్కువ ఖర్చుతో సినిమా తీసి జాతీయ అవార్డు సంపాదించిన సినిమా. అటువంటి సినిమాలు తీయగా పరువు వెదవంటే వ్యూహం సినిమా ద్వారా చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వాన్ని, లోకేష్ బాబు గారి వ్యక్తిత్వాన్ని హననం చేసి కుటుంబ సభ్యుల బదనాం చేస్తావా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నేను చెప్తున్నాను రామ్ గోపాల్ వర్మ, తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావు. నీ వెనకాల ఈ సైకో సినిమా తీపిస్తున్నటువంటి ఇంకో పెద్ద సైకో ఉన్నాడు, వాడికి కూడా పిచ్చి దిగిపోయే రోజులు ఎక్కువ రోజుల్లో, ఒక 80 రోజుల్లో మీ అందరికీ కూడా.
పిచ్చాసుపత్రి చేర్చే రోజులు వస్తాయి. తక్షణం వ్యూహం సినిమాని విత్డ్రా చేయాలని కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పక్షాన రామ్ గోపాల్ వర్మని, ఆ సైకో వెనకాల ఉన్న పెద్ద సైకోని కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.